హలో అండి అందరికీ. ఈరోజైతే ఈ వీడియోలో తోటకూర ఫ్రై curry ఎలా చేయాలో సింపుల్గా చూసేయండి. అంతకంటే ముందుగా ఛానల్ని అయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే. దీనికైతే కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఆనియన్స్ అండి ఒక 2 4-5 ఎండుమిరపకాయలు, ఇంకా ఒక కట్ట తోటకూర అండి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడైతే స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోండి. ఆవాలు ఇంకా జీలకర్ర అవి కూడా వేడైన తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అదైతే వేసుకున్నాను. ఆనియన్ కూడా వేసుకున్న తర్వాత దాన్ని అయితే కొంచెం ఫ్రై కానివ్వండి. ఇప్పుడు అందులోనే ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఎండుమిర్చిని కూడా ఫ్రై కానివ్వండి. ఇదైతే చాలా మంచిదండి హెల్త్కి. బాలింతలకు మంచిగా పాలు పడతాయి అండ్ రక్తం కూడా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఇలా సింపుల్గా పాతకాలం పద్ధతిలో. చూడండి, ఇప్పుడైతే మిర్చి అయితే వేగిపోయింది కదా, అంతే అండి. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు అండి. ఇప్పుడైతే పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని అయితే కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయకూడదు, ఎందుకంటే ఇందులో ఒక ఎల్లిపాయనైతే తీసుకొని జీలకర్ర వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలండి. అంతే అండి. పసుపు వేసుకుని కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరనైతే ఇందులో వేసేసుకోవాలి అండి. దీన్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు, ఆకులన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. బాగా హై ఫ్లేమ్లో అయితే వేయించుకోకూడదు. అలా వేయించుకుంటే
తోటకూర అయితే మాడిపోతుంది. మళ్ళీ దీన్ని అయితే చాలా తక్కువగానే వేయించుకోవాలండి. బాగా ఉడికిస్తే కూడా ఇందులోని పోషకాలన్నీ పోతాయి. అందుకే కొంచెం టైంలోనే ఇలా ఆకులు ఆకులుగానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. సిమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే మూత తీసి చూపిస్తున్నాను. కొంచెం అయితే ఫ్రై అయింది కదా, ఇంకా ఫ్రై కావాల్సి ఉంది. అందుకే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకొని మళ్ళీ అయితే మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించుకోవాలండి. అంతే అండి, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, తోటకూర అయితే మగ్గిపోయిందండి. ఇలా మగ్గిపోతే చాలు, బాగా ఉడకనాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా, అందులో పోషకాలు అయితే పోతాయి. ఇప్పుడైతే ఇది ఒక వెల్లుల్లిపాయ అండి. దాన్ని అయితే తీసుకొని ఇలా జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని అయితే ఇందులో వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బను కూడా వేసుకున్న తర్వాత దాన్ని కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. మీ రుచికి సరిపడినంత అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మేమైతే కొంచెం తక్కువగా తింటాము, అందుకే చాలా తక్కువ వేసాను నేను. చూడండి, సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకొని మళ్ళీ మూత తీసుకొని అయితే ఒక్కసారి అయితే కలుపుకోండి. చూడండి, తోటకూర అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అంతే అండి, ఈ విధంగా ఉడికితే చాలండి. కావాలంటే దీన్ని మీరు పప్పు దుబ్బతోటి ఇలా మెత్తగా మెదుపుకోవచ్చండి. అలా తినబుద్ధి కాకపోతే నేనైతే ఇలా అనుకున్నానండి, మా పిల్లలు తినరని. అంతే అండి, చాలా సింపుల్ తోటకూర curry అయితే రెడీ అయిపోయింది. ఫ్రై curry చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. పాతకాలం పద్ధతిలో చాలా రుచిగా ఉంటుంది, పోషకాలు కూడా పోవు. తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, curry రెడీ.